ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడం దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ పత్రిజీ ధ్యాన మహాయాగం మూడుకి విచ్చేసినటువంటి ధ్యాన బంధువులందరికీ ధ్యాన నమస్కారం. ఈ మహాయాగం జరుగుతుంది అంటే మనం అందరం కేవలం పదకొండు రోజులే అనుకుంటాం. కానీ ఒక రెండు నెలల ముందు నుంచే మరి డొనేషన్ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్యాంప్లెట్స్ పంపించడం కానివ్వండి, రిసీట్ బుక్స్ పంపించడం, మరి వారందరితో కోఆర్డినేట్ చేసుకోవడం, ఎంతో గ్రేట్ వర్క్ జరుగుతుంది ఒక రెండు నెలల ముందు నుంచే. మరి వచ్చిన తర్వాత ఇక్కడ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి రాత్రి పది అవుతుంది, మళ్ళీ సెకండ్ షిఫ్ట్ రెండు అవుతుంది. మరి వచ్చిన క్యాష్ అంతా కూడా కౌంట్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ డే బ్యాంక్లో వేసుకోవడం పెద్ద వర్క్ జరుగుతూ ఉంటుంది డొనేషన్ కౌంటర్స్లో. మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ అందరూ కూడా మరి సీనియర్ యూత్ మేమందరం కూడా మరి ఇంత ఇంత గొప్ప వర్క్ జరుగుతుందంటే ఇది ప్రతి ఒక్కరి సమిష్టి కృషి, ఇది ఏ ఒక్కరూ చేసేది కాదు. అందరూ మరి ఒక వసుదైక కుటుంబంలాగా మనం అందరం చేసుకుంటూ వస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ధ్యాన మహాయాగం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? యా, ఆహారం ఎలా ఉంది? సూపర్. సో అన్నీ సూపరే మనకి. మరి ఇంత సూపర్ అవ్వటానికి దీని వెనక ఎంతోమంది వారి శ్రమ, సేవ, మరి ఎంతో విరాళాలు అందించారు. కానీ మరి ఈసారి మనం పదివేల పది లక్షల ప్లేట్ల ఆహారం ఇప్పటికే మనం అందించడం జరిగింది. మరి ఈ నిధుల కొంత కొరత ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా విశాల హృదయంతో తమ ఈ డొనేషన్స్ని మరి నిత్య అన్నప్రసాదానికి అందించవలసిందిగా మరొకసారి ఈ డొనేషన్స్ విరాళ కౌంటర్ తరపున ఇన్ఛార్జిగా నాకు అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఖర్చు అయింది, ఎంత మనకి విరాళాలు వస్తున్నాయి తెలుసు కాబట్టి మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి విశాల హృదయంతో అందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను.